యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. యేసయ్య సన్నిధిలో ప్రతి ఆదివారం అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీ పిల్లల కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ పిల్లల భవిష్యత్తు కొరకు, మీ వ్యాపారాల కొరకు, ఉద్యోగాల కొరకు తెలుసుకోవాలని ఆశపడుతున్నారా? దేవుడు తన వాక్యం ద్వారా తేటగా మీతో మాట్లాడి మిమ్మల్ని బలపరుస్తుండగా కుటుంబాలకు కుటుంబాలకు రండి. రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత, విడుదల, మీ కుటుంబాలు దీవించబడబోతున్నాయి. రేపు ఆదివారం ఎవరు మిస్ అవ్వద్దు, మనం అందరం కలుసుకోబోతూ ఉన్నాం. ఈ వాగ్దానాల ద్వారా అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఈ రోజు కూడా దేవుడు మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు 37వ కీర్తన 5వ వచనం, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. He will give you the desires of your heart. Hallelujah. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. యెహోవాను బట్టి సంతోషించండి, ఆయన మీ హృదయ వాంఛలను తీర్చబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఎంతమంది వాగ్దానం వింటున్నారో, ఎక్కడుండి వింటున్నారో, కష్టాల్లో ఉన్నవారు, కన్నీటిలో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు, చాలా మంది విదేశాల్లో ఎక్కడెక్కడ ఉండి మాట వింటున్నారు. యెహోవాను బట్టి సంతోషించు, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చబోతున్నాడు. నిన్ను ప్రేమించే దేవుడు అండి ఆయన, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నీకు సహాయం చేసే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు. ఎవరు విడిచిపెట్టినా విడువని ఎడబాయని గొప్ప దేవుడు మన యేసయ్య. ఈరోజు ఆయన నీతో మాట్లాడుతున్నాడు. కన్నీటిలో ఉన్నావు, ఏంటి నా జీవితం అని ఒక ప్రశ్న మీలో ఉన్నాయి. అసలు నాకు వివాహం ఏంటి, నా పిల్లలు ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, నా కుటుంబం ఏంటి, ఒక ప్రశ్న మీలో ఉన్నాయి. ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. యెహోవాను బట్టి సంతోషించు, ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. నీ పిల్లలు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆశపడుతున్నావా? ఒక మంచి ఉద్యోగం, మంచి పొజిషన్లో ఉండాలని ఆశపడుతున్నావా? నీ వ్యాపారం దీవించాలని ఆశపడుతున్నావా? ఎప్పటి నుంచి నీ హృదయంలో ఒక కోరిక, ఒక స్థలం కావాలి, ఒక ఇల్లు కావాలి, ఒక ఉన్నతమైన కార్యం నా జీవితంలో ప్రభు చేయాలని నీ హృదయంలో ఒక వాంఛ, కోరిక ఉందేమో. దేవుడు అంటున్నాడు, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నీ హృదయంలో ఏమైతే తలస్తున్నావో, ఏమైతే అడుగుతున్నావో, ఇప్పుడే నీ కార్యాన్ని దేవుడు సఫలం చేయబోతున్నాడు. జక్కయ్య యేసును చూడాలని ఆశతో వచ్చాడు. కానీ హృదయాంతరంగాన్ని ఎరిగిన దేవుడు, జక్కయ్య నేను మీ ఇంటికే రాబోతున్నాను అన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీ ఇంటికి యేసయ్య వస్తున్నాడు. నీ జీవితంలో నీకున్న ఆశలన్నీ నెరవేర్చబోతున్నాడు. నీ కోరిక నెరవేర్చబోతున్నాడు. ఘనమైన కార్యాలు జరగబోతున్నాయి. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, కుటుంబ విషయంలో, అన్ని కోణాల్లో కూడా దేవుడు నీ హృదయాశను నెరవేర్చబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఏ ఆశతో నువ్వు ఎదురు చూస్తున్నావో ఈ నెలలో నీ ఆశ నెరవేర్చబడబోతుంది. ఆమేన్. నీ గర్భఫలం ఇవ్వబోతున్నాడు, నీ వివాహ విషయంలో సహాయం చేయబోతున్నాడు, నీ బాకీలు రుణాలు కొట్టివేయుచున్నాడు, నీ కోర్టు కేసు కొట్టివేయుచున్నాడు, నీ పొలం అమ్ముడు అవ్వబోతుంది. దేవుడు నీకు మంచి ఇల్లు ఇవ్వబోతున్నాడు. నీ హృదయ వాంఛను, నీ హృదయంలో ఉన్న కోరికను దేవుడు నెరవేర్చబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు.
మీ హృదయ వాంఛలను తీరుస్తున్నావు. ఎవరు ఏ ఆశతో ఉన్నారు ప్రభా, వారి ఆశలను తీర్చబడును గాక, వారి అవసరాలు తీర్చబడును గాక, వారు కోరుకున్నది వారికి జరుగును గాక. పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి నీ దీవెనలు, నీ ఆశీర్వాదాలు ప్రకటిస్తున్న ప్రభా. బంధకాలను వారికి విడుదల, రోగికి స్వస్థత, ఎవరు బలహీనంగా ఉన్నారో యేసు నామములో ఇప్పుడే స్వస్థతలు జరుగును గాక. మంచి ఆరోగ్యాలు దయచేయండి, రక్షణ లేని వారికి రక్షణ ఇవ్వండి. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చబోతున్నాడు. ఆమేన్ అని కామెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. God bless you.